పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం కేపీపాలెం బీచ్ లో మూడు వేల మందితో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదు యోగా మాసోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన ఈ శిబిరాన్ని ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ ప్రారంభించారు. యోగా శిక్షకులు సులభమైన ఆసనాలు, శ్వాస పద్ధతులను వివరించి యోగా అభ్యాసన చేయించారు. ఈ సందర్భంగా బొమ్మిడి నాయకర్ మాట్లాడుతూ యోగాసనాల వల్ల ఎన్నో దీర్ఘకాల వ్యాధులకు చెక్ పెట్టడంతో పాటు మానసిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చునన్నారు. జిల్లా కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ యోగాను ప్రతి ఒక్కరూ జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలని, ఆరోగ్యంగా జీవించాలన్నారు. ఎస్పీ నయీం అస్మి మాట్లాడుతూ యోగా ధ్యానంతో సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో joint collector Rahul Kumar Reddy, additional S P Bhimarao, R D O Dasiraju, D S P శ్రీవేదలు పాల్గొన్నారు.
Left hand thumb finger lift చేయాలి. లెఫ్ట్ హ్యాండ్ మీ బాడీ అంతా కూల్ అయిపోతుంది. మీ థాట్స్ వాటర్ ని తీసుకొని ఆ వాటర్ ని ఏకాగ్రతతో గమనిస్తే తెలియకుండానే మనలో ఒక ప్రశాంతత వాతావరణం అనేది వస్తుంది. ఎనర్జీ వస్తుంటుంది. నాకు అనిపించేది కానీ కలెక్టర్ గారు స్టార్ట్ కూర్చొని స్టార్ట్ చేయండి. కూర్చోండి, అక్కడే కూర్చోండి. మీరు ఎక్కడున్నా కూర్చోండి. Very good, nice. కూర్చోండి. Nice, good. చిన్ముద్ర పెట్టుకోండి.
మినిస్టర్ గారు కోరిక మేరకు, తర్వాత మన గౌరవ సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనల మేరకు ఇక్కడంతా పేరుపాలెం బీచ్ లో యోగాకి కలవడం, అందరూ యోగా ఎంతో ఉత్సాహంగా చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు యోగా చేసిన వారు పిల్లలు, పెద్దవారు, తర్వాత చూసిన వాళ్ళు, అటు ఇటు నిలబడి చూసిన వారు అందరూ కూడా రోజు యోగాని ప్రాక్టీస్ చేయాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని గత ఇరవై రోజులుగా జిల్లాలో జేసీ గారి ఆధ్వర్యంలో ఎంతో కష్టపడి మనం చేస్తా ఉన్నాం. ప్రతి మండలంలోనూ, ప్రతి మున్సిపాలిటీలోనూ ఇంచుమించు నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు లొకేషన్స్ లో యోగా జరుగుతున్నాయి. ప్రతి రోజు కూడా యోగా ప్రాక్టీస్ జరుగుతుంది. తర్వాత పంతొమ్మిదో తారీఖున మన థిమాటిక్ యోగా ఉంది. ఇరవై ఒకటిన ప్రైమ్ మినిస్టర్ గారు వైజాగ్ రావడంతో ఈ ప్రోగ్రామ్ అంతా కూడా ముగిస్తుంది. కానీ ఈ యొక్క స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ కూడా యోగా కంటిన్యూస్ గా చేస్తారని చెప్పి, శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంటారని చెప్పేసి, యోగా అనేది ఇంతకుముందు కూడా చెప్పాను, ప్రతి ఆసనం కూడా మనకి ఆరోగ్య ప్రదాయం. అంటే రోగాలు వచ్చాక మేము ఆసనాలు వేస్తే తగ్గిపోతాయి అనేది కాదండి, అది వచ్చాక కూడా వేస్తే తగ్గుతాయి, మనకు వచ్చిన అనారోగ్యం కూడా తగ్గుతుంది. కానీ ముందు నుంచి కనుక ప్రాక్టీస్ చేస్తే చాలా యొక్క అనారోగ్యాన్ని మనం దూరంగా పెట్టుకోవడానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. కీళ్ళ నొప్పులు, B P, sugar, heart diseases, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివన్నీ కూడా దూరంగా పెట్టడానికి, మన దరి చేరనివ్వకుండా ఈ యోగా అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యోగాని ప్రాక్టీస్ చేస్తారని కోరుకుంటూ, మరియు ఈ కార్యక్రమానికి ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసిన, వచ్చేసిన అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.